హనుమకొండలోని హయగ్రీవ చారి గ్రౌండ్లో నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్లో పనిచేస్తున్న వర్కర్లందరూ కలిసి యువకుడిపై దాడి. ప్రమాదకరంగా మారిన యువకుడి పరిస్థితి. ఆదివారం సాయంకాలంలో ఆట విడుపు కోసం ఎగ్జిబిషన్కి వెళ్లిన కొంతమంది గాలి దుమారం వల్ల ఎగ్జిబిషన్ క్యాన్సిల్ కావడంతో తిరిగి మా పైసలు చెల్లించాలనడంతో దానికి సంబంధించిన యాజమాన్యం తిరిగి చెల్లిస్తామని హామీ ఇచ్చి వెళ్లిపోయాడు.
తదనంతరం ఆడికి వచ్చిన కొంతమంది వర్కర్లు పైసలు ఇవ్వము, ఏమివ్వమంటము ప్రేక్షకులపై దాడికి యత్నించారు. ప్రేక్షకుల్లోని కొంతమంది తమ బంధువులకు ఫోన్ చేసి పిలవగా వందల సాయి కిరణ్ అనే అతను సంఘటన స్థలానికి చేరుకుని ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయగా అతనిపై మూకుమ్మడిగా 20 మంది దాడి చేసి అతని తలపై ఇనుప రాడ్లతో కొట్టడంతో అతని తలకు సుమారుగా 10 నుండి 15 కుట్లు పడడం జరిగింది. బాధితుడు సుబేదారి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.
మా చెల్లె, బావ, ముగ్గురు పిల్లలు కలిసి వెళ్ళిళ్ళు. వెళ్తే అక్కడ వెళ్ళిన వెంటనే వర్షం పడిందట. రేకులన్నీ కొట్టుకొచ్చి కింద పడ్డాయట. వీళ్ళు ఏంది ఇట్లా పడతానే, సేఫ్టీ లేదు, మరి చిన్న పిల్లలు దెబ్బలు తాకుతాయి అని క్వశ్చన్ రేజ్ చేసిండట. వీళ్ళతో పాటు ఉన్న ఒక 50 మంది కూడా రేజ్ చేస్తే వీళ్ళు సరే సార్ మేము రిఫండ్ చేస్తాం, మీరు ఎగ్జిబిషన్ నడపము అనేసి మేనేజర్ వచ్చి అందరికి చెప్పిండట. రిటర్న్ టోకెన్ రాసిస్తాను వెళ్ళి వచ్చేలోపు ఇంకా మిగతా స్టాఫ్ వాళ్ళు మా బావ మీద చేసేసిండు. ఒక 20 మంది మహిళలు అందరు కలిసి కొట్టిండు. ఆ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసి మా చెల్లె నాకు కాల్ చేస్తే నేను వెళ్ళాను. నేను ఆపడానికి వెళ్తే నా మీద దాడి చేసింది. మొత్తం ఐరన్ రాడ్లతోటి ఒక 50 మంది బీహార్ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. లోపల స్టాఫ్ కొట్టిల్లు. ఒక అర్ధ గంట దాకా నన్ను హింసించి చాలా కొట్టిల్లు. నేను చనిపోయేటోని బతికిన. నాకు 13-14 స్టిచెస్ పడ్డాయి. ఇప్పటికీ నా ఆరోగ్యం బాగాలేదు. ఎంజిఎంలో అడ్మిట్ అయినా నేను. కేసు పెడదామని వచ్చిన, మార్నింగ్ నుంచి స్టేషన్కి వచ్చినా సార్ ఇంతవరకు రాలేదు సిఐ.